Hi friends, hi friends అందరికీ. ఇవాళ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నా. ఒక అక్క అయితే కామెంట్ బాక్స్లో అయితే రొట్టెలు చేసేది అయితే ఫుల్ వీడియో పెట్టమని చెప్పింది. నేనైతే ఇవాళ జొన్న రొట్టెలు అయితే చేస్తున్నా. ఏగో పిండి అయితే ఇట్లా కలుపుకోవాలి.
అక్క కోసమే స్పెషల్ వీడియో అన్నమాట. జొన్న రొట్టెలు చేసేటప్పుడు అయితే ఫుల్ వీడియోలు చేయండి అక్క అనేసి చెప్పింది అనమాట. ఆ అక్క కోసమే ఇది స్పెషల్ వీడియో. ప్లీజ్ అందరు చూసి అయితే కామెంట్ పెట్టుర్రి ఎట్లుందా అనేది, ఎట్లా చేస్తుంది అనేది.
ఇట్లా ఎందుకు చేసుకుంటామంటే ఈ పిండి ఏమో వేడిగా ఉంటుంది కదా, మళ్ళీ చల్లారకుండా ఇట్లా దగ్గర చేస్తున్నాం.
ఓకే,
చేతిలో ఏంటిదని అక్క అయితే అడిగింది నాకు. ఇదైతే డబ్బా రొట్టెలు చేయడానికి
ఏంది మందు డబ్బానా ఇది? ఏంది?
మందు డబ్బానే కడిగి మంచిగా రొట్టెలు చేయడానికి యూజ్ చేసుకున్నా.
ఓ బాగుంది, తీసుకో.
ఏం లేదు, కొంచెం అయితే ఇగో ఇట్లా అయితే నూనె రుద్దుకున్నా. మామూలుగానే నూనె, ఎక్కువ లేదు. ఇట్లా రుద్దుకున్న తర్వాత ఇట్లా చేస్తాం. చేసేటప్పుడు మంచిగానే చేస్తాం కానీ తీసి పెంక మీద
పేనం మీద వేసేటప్పుడే పెద్ద టాస్క్ అది.
పెనం మీద వేసినప్పుడే పెద్ద ప్రాబ్లం. మనం పిండిని అయితే ఇగో ఇట్లా మెత్తగా అయితే కలుపుకోవాలి.
ఏదో సిమెంట్ కలిపినట్టు.
సిమెంట్ కలుపుతుందా బాబా నీకు? ఇగో ఇట్లా మంచిగా మెత్తగా కలుపుకోవాలి. పట్టుకుంటే మెత్తగా వస్తుంది.
మెత్తగా అవ్వాలి. అయిన తర్వాత ఇట్లా ముద్దగా చేయాలనా?
ముద్దగా చేయాలి. ఇగో ఇలా
బాగుంది.
ఇగో ఇలా అయితే రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదైతే రొట్టెలు చేసే చేయడానికి అయితే కవర్ ఇది.
అది రొట్టెలు చేయడానికి అది
ఇగో కవర్ మీద ఏం నూనె గిట్లా ఏం పెట్టట్లేను, ఓన్లీగా ఉత్తిగానే ఉంటుంది. ఇగో ఇట్లా అయితే చెయ్యాలి. ఇది తీసి పెన మీద వేసినప్పుడు అయితే కొంచెం టాస్క్, అది ఇరగకుండా తీసి పెన మీద వేయాలి. ఇదే పెద్ద రిస్క్ అన్నమాట. ఇగో
ఇరగకుండా తీయాలి అంతే కదా. అవును, మంచిగా పాతలాగా ఉన్నాయి మంచిగా.
మంచిగా ఉన్నాయి. ఇంకా పెద్దగా కూడా చేస్తారు కానీ మా పెన పెద్దగా లేదు కదా, చిన్నగానే ఉంది కాబట్టి మేము కొంచెం చిన్నగా చేస్తున్నాం అంతే.
సన్న
ఇంకా పెద్దగా చేయొచ్చు,
తీయడం చాలా కష్టం.
తీసేటప్పుడే కష్టం కానీ ఇంకా పెద్దగా చేయొచ్చు,
అవును, ఇదనమాట. చే చేసుడేమో easy, తీయడం
కష్టం, కొంచెం రిస్క్ ఉంటుంది.
ఓకే. ఈ అక్కకే కదా వీడియో స్పెషల్.
ఆ అక్క కోసం అయితే స్పెషల్గా వీడియో పెట్టిన నేను, ఫుల్ వీడియో.
ఏ వీడియో ప్లీజ్ నచ్చితే కనుక
లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
ఓకే. నువ్వు రొట్టెలు కానీ ఇక పనికి పోవాలి.